రాష్ట్రంలో NDA కూటమికి సానుకూల పవనాలు ఉన్నాయని ఎచ్చెర్ల నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. ప్రజలు ఎంతో ఉత్సాహంగా పోలింగ్లో పాల్గొన్నారని, ఇది శుభ పరిణామమని చెప్పారు. ఈ ఎన్నికల్లో తాను విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో తాగు, సాగునీటితో పాటు యువతకు ఉపాధి కల్పనే తన ప్రధాన లక్ష్యమంటున్న ఎచ్చెర్ల NDA అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావుతో మా chief reporter Lakshminarayana face to face.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అనుకూల పవనాలు వీస్తుండడంతో ఆ పార్టీ శ్రేణుల్లో, కూటమి పార్టీల శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి NDA కూటమి అభ్యర్థిగా నడుకుదిటి ఈశ్వరరావు ఇక్కడ బరిలో నిలిచారు. పోలింగ్ ఎలా జరిగింది, ఎలాంటి రెస్పాన్స్ ఉంది, ఈ విషయాలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఓటర్లు అంతా కూడా తీర్పు ఇచ్చేశారు, ఈవీఎంలో నిక్షిప్తమైంది, ఎట్లా ఉండబోతుంది?
చాలా సంతోషంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఓటింగ్ చేశారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎనభై మూడు శాతం ఓటింగ్ జరిగింది. మహిళలు లక్ష రెండు వేలు, పురుషులు లక్ష ఒక వెయ్యి పైన ఓటింగ్ జరిగింది. మహిళలతో సమానంగా ఓటింగ్ చేశారు. మహిళలు పురుషులతో సమానంగా మహిళలందరూ కూడా ఓటింగ్ చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామంగా భావిస్తున్నాను. అంటే ఎవరు ఏమి ప్రాసెస్ అంటే ఇది లేకుండా వాళ్ళంతటా వాళ్ళే స్వయంగా వచ్చి ఓటింగ్ దగ్గర క్యూలో నిలబడి ప్రజలందరూ కూడా ఓటింగ్ చేశారు. ఒక మార్పును కోరుకుంటున్నారు ప్రజలందరూ. ఈ విసిగిపోయిన వైసీపీ రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలి అన్నది క్లియర్గా నిన్న ఎన్నికల సమయంలో మన ప్రచారంలో కూడా అది కనిపించింది. ఎన్నికలు చేస్తున్నప్పుడు కూడా, ఎన్నికల సమయంలో కూడా ప్రజలందరూ కూడా ఆ ఉత్సాహంతోనే ఎలాగైనా ఈ గవర్నమెంట్ గద్దె దించాలనే ఒక సంకల్పంతో ముందుకొచ్చి ఓటింగ్ చేయడం జరిగిందండి.
ఎట్లా ఉంది సార్, నియోజకవర్గానికి సంబంధించి కూటమి పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం కనిపిస్తుంది, దీన్ని బట్టి మీరు ఏ విధంగా అంచనా వేస్తున్నారు?
చాలా బాగుందండి. ఇప్పుడు కూటమి, NDA కూటమిలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి ఒక పండగ వాతావరణంతో చేసే ఈ ఎన్నికలు రాష్ట్రం మొత్తం మీద. అందులో ఎచ్చెర్ల నియోజకవర్గం అయితే మరీ మరీ సంతోషంగా అందరూ కూడా మూడు పార్టీల నుంచి కార్యకర్తలు, నాయకులు అందరూ మంచి ఉత్సాహంతో ఎలాగైనా ఈసారి ఎన్ఈఆర్ని ఎమ్మెల్యే చేద్దామని ఒక మంచి సంకల్పంతో అందరూ కూడా ముందుకొచ్చారు. చాలా కష్టపడ్డారు అందరూ కూడా, ప్రతి కార్యకర్త కూడా కష్టపడి ఎన్నికలు నిర్వహించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది అందరికీ. తప్పకుండా NDA కూటమి ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ నేను ఎమ్మెల్యే అవుతాను అందరికీ ఒక ప్రగాఢ నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ ఓటింగ్ చేయడం జరిగిందండి.
కూటమి ఉమ్మడి ప్రణాళికలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ అంశాలు ఎట్లా ప్రజలకు చేరాయి, ఎలా రిసీవ్ చేసుకున్నారు, పాజిటివిటీ ఎలా ఉంది?
సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ తెలుసండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమొస్తా వస్తే ఏం చేస్తారు అనేది, ఈ పెన్షన్, ముఖ్యంగా పెన్షన్ పథకం కానీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం కానీ, అలాగే మహిళలకి శ్రీనిధి ద్వారా వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల వేయడం కానీ, అలాగే పిల్లల చదువులకి తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వేయడం కానీ, రైతులకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి ఇవ్వడం కానీ, మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం కానీ, అలాగే మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ప్రయాణం కానీ, అలాగే యువత అందరికీ కూడా రేపు డిఏ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకంతోనే డిఎస్సీ మీద సంతకం పెట్టి ఇరవై లక్షల ఉద్యోగాలు తెస్తున్నారు. ఇదంతా సూపర్ పరిణామం. అంటే ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏదో మోపం ఏదో మాట వరుస చెప్పి ఎన్నికల కోసం చెప్పిన ప్రణాళిక కాదు ఇది. తప్పకుండా ఎన్డీఏ కూటమి తాలూకా ప్రణాళిక చాలా బాగుందని అందరూ హర్షిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారిని అలాగే నరేంద్ర మోడీ గారిని మూడు చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చేయాలి. నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఇటువంటి రాక్షస పాలన కూడా కేంద్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఉండబట్టే ఈరోజు ఐదు కేజీలు బియ్యం కానీ, లేదా ఉపాధి హామీ పని కానీ, లేదా ఇల్లు ఇస్తున్న ఇల్లు కానీ, హౌసింగ్ ఇల్లు కానీ, ఇవన్నీ కూడా మహిళలకి మంచినీరు ఇస్తున్న నరేంద్ర మోడీ గారి తాలూకా అన్నీ కూడా ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏదో వీళ్ళు ఎన్నికల కోసం పోటీ చేస్తున్నట్టు కాకుండా నరేంద్ర మోడీ గారు ఈ గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ యాంటీ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా కేంద్రం నుంచి రావాల్సిన అన్ని సంక్షేమ పథకాలను రాష్ట్రానికి చేరవేయడం జరిగింది. అయితే వీళ్ళు సరిగ్గా వినియోగించుకోలేక నన్ను ప్రజల వరకు చేరవేయలేదు, కానీ మంచి సంక్షేమ పథకాలన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది.
ప్రచారంలో కూడా మీరు నిరంతరం ఉపాధి హామీ వేతనదారులతో ఎక్కువగా సమావేశం మీరు కానీ, అదేవిధంగా రజనీ అన్యారు కానీ, ఎట్లాంటి అంటే ఆ వర్గాల నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది? అసెంబ్లీలో మీరు వెళ్ళగానే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ప్రణాళిక ఏమనుకుంటున్నారు?
ఉపాధి హామీ పనుల దగ్గరికి వెళ్తే, వాళ్ళు పనిచేస్తున్న చెరువుల దగ్గరికి వెళ్తే గ్రామం మొత్తం అక్కడ ఉంటారు. అదే మామూలుగా వెళ్తే గ్రామంలో కొందరు ఉంటారు, కొందరు ఉండకపోవచ్చు ప్రమాదం. అందుకని ఎక్కువగా మేము చూజ్ చేసుకునే ఉపాధి హామీ పనులు. అక్కడికి వెళ్ళగానే అందరూ కూడా సంతోషంగా ముందుకు వచ్చేవారు. ఎందుకంటే ఈ రాక్షస పాలనలో, వైఎస్ఆర్సీపీ పాలనలో, ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలనలో వాళ్ళు పడిన ఇబ్బందులు కానివ్వండి, ఈరోజు కోటా బియ్యం పేదవాడికి ఇచ్చిన కోటా బియ్యం ఆంధ్ర రాష్ట్రంలో కోటా బియ్యం ఎప్పుడో నందమూరి తారక రామారావు గారు పెట్టారు రెండు రూపాయల కిలో బియ్యం. ఆ బియ్యం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా మనకి పేదలందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ ఆ బియ్యం అందుతున్నాయి. అటువంటి బియ్యాన్ని రోజు ఆపేసినటువంటి దుశ్చర్య జగన్మోహన్ రెడ్డి ఒడిగట్టారు. అది ఎంత మాత్రం సరికాదు. అది పేదలకి ప్రభుత్వం ఆకలికి ఆకలి తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అందుకోసమే పేదలకి ఆ బియ్యం రావాల్సి ఉంది. నరేంద్ర మోడీ గారు కరోనా టైంలో నుంచి ఇస్తున్నటువంటి ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారు కదా, ఇక నేనెందుకు ఇవ్వాలని చెప్పేసి ఇతను అది ఆపేశారు. అది మాత్రం చాలా దుశ్చర్య. ప్రజలందరికీ అర్థమైంది. పేదవాడి తిండిని కూడా లాగేసుకున్నారనే విషయం పేదవాళ్ళందరికీ అర్థమైంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు పేదవాళ్ళందరికీ ఎన్ని ఇల్లు కట్టేవాడిని అంటే అన్ని ఇళ్ళకి లక్ష ఎనభై వేలు ఇస్తాను ప్రధానమంత్రి ఆవాస యోజన కిందంటే, ఇక్కడ అటువంటి పరిస్థితులాగా ఇతను రాజకీయ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రాజకీయాలతోనే చూసుకున్నారు. కానీ పేదలు బడుగు బలహీన వర్గాలను పక్కన పెట్టి నేరుగా నీడున్న వారికి ఇవ్వకుండా ఎవరైతే అన్ని నీళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే కొన్ని నీళ్ళు ఇచ్చి బంధుత్వానికి, అందులో కూడా చాలా తప్పులు చేసుకొని ఒక ఇంటి మీద రెండు మూడు పిల్లలు పెట్టుకొని అట్లా చేసుకొని వాళ్ళు చేయడం అదే దుశ్చర్య. అందరికీ తెలుసు. అది డబ్బేమో నరేంద్ర మోడీ గారిది, పేరేమో జగనన్న కాలనీ అనేది సంగతి అందరికీ తెలుసు. అలాగే ఈరోజు మంచినీరు పథకం ఏమన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రధా మన జలజీవన్ మిషన్ కింద శాంక్షన్ చేసి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఇమ్మంటే ఈరోజు మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎక్కడ ఒక్క ఇంటికి కూడా మంచినీళ్ళు కూడా ఇచ్చింది లేదు. నిన్న మేము ప్రచారానికి వెళ్తే మహిళలందరూ కోరుకునేది ముఖ్యం, మాకు ఏది వద్దన్నా ముందు మంచినీళ్ళు ఇవ్వన్నా అని అంత ఆక్రోశం చెందుతున్నారు. ఆకలితో అలమటించే సినిమాలో చూస్తాం కదా, అట్లాగనే మంచినీరు కోసం అలమటించే అక్కచెల్లెల్ని చూసాం, చాలా ఇబ్బంది పడుతున్నారు. మా మా ప్రయత్నం ముందుగా అక్కచెల్లెళ్ళందరికీ కూడా ఇంటింటికి మంచినీరు ఇవ్వాలన్నది మా మొదటి ప్రయత్నం. రెండవది సాగునీరు. మనకి తోటపల్లి ఇక్కడ తోటపల్లి ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిది వరకు నీరు వచ్చింది. అలాగే మండివలస కాలువ ముడుమూరు పెద్ద చెరువుకి తీసుకురావాల్సి ఉంది. అలాగే నారాయణపురం కాలువ, కుడి కాలువ ఎచ్చెర్ల మండలంలో అది కూడా పూడికలు తీతగా తీయక ఆగిపోయి గత ఐదు సంవత్సరాలుగా. తప్పకుండా రేపు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ సాగునీరు తాగునీరుకి ప్రధాన ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి, అలాగే తోటపల్లి దగ్గర మినీ రిజర్వాయర్తో ఎత్తిపోతల పథకంతో సాగు తాగునీరుకి ఎప్పుడో దశాబ్దాల కాలంగా అది పెండింగ్లో ఉంది, దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఎచ్చెర్ల నియోజకవర్గానికి అయితే సాగునీరు తాగునీరు ఈ రెండు ప్రధాన అంశాలు తీసుకెళ్తున్నాం. వీటితో పాటు ఉద్యోగ కల్పన, రేపు చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు తెస్తున్నారు, అందులో చాలా మటుకు ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఇక్కడ పరి ఇక్కడ ఉన్నటువంటి పైడిభీమవరంలో ఉన్నటువంటి పరిశ్రమ పారిశ్రామిక వాడలో కానీ, రేపు భవిష్యత్తులో వచ్చే పెద్ద కంపెనీల్లో కానీ, అలాగే ఇంకా మనకి ఇటువంటి ఇక్కడ ఎచ్చెర్లలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ హబ్లో కానీ, ఇక్కడ ఎక్కడ ఏ ఉద్యోగ అవకాశం దొరికినా దాన్ని మన ఎచ్చెర్ల చదువుకున్న యువతకే ఇవ్వాలనేది మా సంకల్పం. సాగునీరు, తాగునీరు, ఉద్యోగం, ఇవి మా ప్రధాన అంశాలండి.
అది నియోజకవర్గానికి సంబంధించి ఎన్డీఏ కూటమికి సానుకూలంగా ఉంది, తప్పకుండా విజయం సాధిస్తాం. అసెంబ్లీలో అడుగు పెట్టగానే ప్రధానంగా నియోజకవర్గానికి సంబంధించి త్రాగునీరు, సాగునీరు, యువతకు ఉపాధి, ఇదే ప్రధాన లక్ష్యంగా మా పోరాటం ఎజెండా ఉంటుంది అని చెప్తున్నారు ఎచ్చెర్ల నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV న్యూస్, శ్రీకాకుళం జిల్లా.